ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదేంటంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది నెలకు సంబంధించిన ఉప్పులు పప్పులు ఇట్లాంటివి వాళ్ళ ఖర్చుల కోసం ఉంటాయని చెప్పేసి మనకైతే మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అనేది మహిళల ఖాతాల్లోకి వేస్తామని చెప్పేసి చెప్పారు. అయితే ఇప్పుడు మనకు దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగున్నర నెలలు కూడా అయిపోయింది. అయితే మనకు ఇప్పటి వరకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఇంకా కూడా మహిళల ఖాతాలో అయితే పడలేదు. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు. ఈ డబ్బులైతే వేస్తాము వేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూనే ఉంది. అయితే దీనికి సంబంధించి మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయి, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి విధి విధానాలు ఏంటి, అర్హులు ఎవరు, అర్హతలు ఏమిటి, దీని అన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. అది ఏంటంటే మనకు ఇప్పటికి కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా నాలుగున్నర నెలలైతే అయ్యింది. గెలిచిన దగ్గర నుంచి మనకైతే రేపటి నెలలో పదిహేను వందలు, రేపటి నెలలో పదిహేను వందలు అని చెప్పుకుంటూనే వచ్చారు. కానీ ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అనేది లేదు. అయితే దీనికి సంబంధించి మనకు నియామకాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి మనకు ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయి అని చూసుకున్నట్లయితే జనవరి రెండవ తారీఖు, అంటే రాబోయే జనవరి రెండవ తారీఖున జన్మభూమి కార్యక్రమం ఉంది. ఆ జన్మభూమి కార్యక్రమంలో మనకు ఒక పెద్ద మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ రోజు మహిళల ఖాతాల్లోకైతే ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావటం జరిగింది. అయితే దీనికి మహిళలందరూ కూడా ఎవరు అర్హులు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు అని చెప్పారు. కానీ వాళ్ళల్లో కొంతమందికి అయితే ఇవ్వడం లేదు. ఎవరికి ఇవ్వటం లేదు, అలాగే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. జనవరి రెండవ తారీఖున మహిళల ఖాతాల్లోకైతే జన్మభూమి కార్యక్రమం, ఆ కార్యక్రమం రోజున మహిళలందరి ఖాతాల్లోకైతే పదిహేను వందల రూపాయలు పడతాయి. మీరు ఇన్ని రోజులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి అని చెప్పేసి జనవరి నెలలో ప్రతి ఒక్కరికి డబ్బులు పడతాయి. డబ్బులే కాకుండా చంద్రన్న కానుకలు కూడా జనవరి నెలలో ఇస్తారనమాట. చంద్రన్న కానుక అంటే మీకు గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగు పదిహేను ఈ సమయంలో, అంటే మనకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు అప్పట్లో చంద్రన్న కానుకలు అని చెప్పేసి సంక్రాంతికి హిందువులకైతే సంక్రాంతి కానుకలు, అలాగే ముస్లిమ్స్కి అయితే వారికి సంబంధించిన కానుకలు ఈ విధంగా అయితే ఇస్తూ ఉన్నారు. అంటే కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి, ఆయిల్, బెల్లం ఇవన్నీ కూడా పచ్చిశనగపప్పు, ఏడెనిమిది రకాల సరుకులు కూడా జనవరి నుంచి అయితే ఇస్తారు. అదే అయితే జనవరి మనకు రెండవ తారీఖున పదిహేను వందల రూపాయలు అనేది మహిళా ఖాతాలోకి పడుతుంది. అయితే దీనికి అర్హులు ఎవరని చూసుకున్నట్లయితే కేవలం పెళ్ళైన వాళ్ళు మాత్రమే, పెళ్ళి అవ్వకుండా అయితే లేదు. ఎందుకంటే మహిళలు మాత్రమే అని చెప్పారు కదా, మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు. మనకు మహిళలకి అని చెప్పారు కాబట్టి కేవలం పెళ్ళైన వాళ్లకు, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల లోపు పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా, చదువుకుంటున్నా సరే వాళ్ళు ఖాళీగా ఉంటున్నా సరే వాళ్ళకైతే ఇవ్వరు. కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే మహిళలకు అందరికీ కూడా ఇస్తారు. అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తారు. అలాగే దాంతోపాటుగా పెన్షన్దారులకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చూసుకున్నట్లయితే పెన్షన్దారులు కూడా ఇస్తారా ఎవరో డౌట్గానే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. పెన్షన్ ఇస్తున్నారా లేదా, మీకు ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి ప్రతి సచివాలయానికి సంబంధించి ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడైతే వెరిఫికేషన్ జరుగుతుంది. అయితే దీనికి ఎంతమంది ఎలిజిబిలిటీ ఇదంతా కూడా ప్రభుత్వం అయితే గ్యాదర్ చేస్తూ ఉంది. నాకు తెలిసి పెన్షన్దారులు కూడా ఇస్తారో ఎవరో అనిపిస్తుంది. వీలైనంత వరకు ఇవ్వచ్చు. పెన్షన్దారులకైతే అంటే నాలుగు వేలు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇస్తారు. పదివేలు పదిహేను వేలు వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరు అనిపిస్తుంది అనమాట. అయితే దీన్ని అప్లై చేసుకోవటానికి మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. సచిల సచివాలయం వాళ్ళే మీ ఇంటి వద్దకు వచ్చి అయితే మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి. అలాగే ఒక రేషన్ కార్డు మీద ఎంతమందికి ఇస్తారు అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటే అంతమందికి ఇస్తారు. రేషన్ కార్డులో ఒక ఫ్యామిలీ ఉంది ఇస్తారా ఇవ్వరా అని డౌట్ ఉందేమో. ఒక రేషన్ కార్డులో ఎంతమంది పెళ్ళై ఉన్నా కానీ అంతమందికి ఇస్తారు, వారందరికీ కూడా ఇస్తారు. మనకు త్వరలోనే నెక్స్ట్ మంత్ డిసెంబర్ నుంచి దీని గురించి మనకు అప్లికేషన్ అనేది అప్లై చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళి కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మీ దగ్గర ఖచ్చితంగా కూడా Aadhaar card, ration card, caste certificate, income certificate, bank, అలా బ్యాంక్ ఖాతా అనేది, బ్యాంక్ అకౌంట్ అనేది మీ దగ్గర మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క జిరాక్స్ ఉంచుకుంటే దానికి సంబంధించి వాళ్ళే వచ్చి వెరిఫికేషన్ చేసి మనతో తమ్ అనేది పెట్టించుకొని జనవరి రెండవ తారీఖునైతే మనకైతే జన్మభూమి కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్క మహిళకి కూడా వారి వారి ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడతాయి. అయితే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా కూడా ఈసారి మాత్రం ప్రభుత్వం దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పటం జరిగింది. ఆల్రెడీ క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని గురించి సమావేశం కూడా జరిగింది. అలాగే జనవరి ఫస్ట్ నుంచి కూడా మనకు ఉచిత బస్సు, ఆల్రెడీ మనకు ఫ్రీ సిలిండర్ కూడా ఇచ్చేశారు. ఉచిత బస్సు కూడా మనకు జనవరి నుంచి కూడా ఉచిత బస్సు వసతిని కూడా విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదన్నమాట మహిళలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి అని చెప్పేసి మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జనవరి రెండవ తారీఖున జన్మభూమి కార్యక్రమం నుంచి ప్రతి ఒక్క మహిళ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు పడతాయి. మీకు పెన్షన్ అనేది ఇంటి వద్దకే వచ్చేసి ఇచ్చేవాళ్ళు, ఇది మాత్రం అలా ఉండదు. ఐదో తారీఖు లోపల వీలైతే ఒకటో తారీఖుని మీకు ఖాతాల్లోకి అయితే మహిళల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడతాయి. ఇది ఈ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.